ఒక్కసారి మనం tank bund పై శోభాయాత్ర ప్రశాంతంగా కొనసాగుతుందని కొద్దిసేపటి క్రితం హైదరాబాద్ సిపి సివి ఆనంద్ మాట్లాడారు. గణేష్ ఉత్సవ కమిటీ సభ్యుల సహకారంతో ఖైరతాబాద్ గణేశుడి నిమజ్జనం అనుకున్న సమయానికి పూర్తి చేసినట్లుగా చెప్పారు సిపి సివి ఆనంద్.
గణేష్ పండుగ సందర్భంగా ఆఖరి రోజు నిమజ్జన కార్యక్రమం ఊరేగింపు ఏదైతే ఉందో అది కొనసాగుతూ ఉంది. ఇప్పుడే మీరు అందరు చూశారు, ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం అయిపోయింది. ముందే చెప్పినట్టు అక్కడ ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ్ కమిటీ వారు సభ్యుల సహకారంతో, వారి కోఆపరేషన్తో నిన్న రోజంతా మా ఆఫీసర్స్ అందరు కూడా వారితో కూర్చొని అంతా ప్లాన్ చేసుకొని దాని ప్రకారం ఒక ప్రణాళిక ప్రకారం
గొర్రెలు మేకలు పెంచుతూ నెలకి ఐదు లక్షలు సంపాదిస్తున్నారు తాహేర్ గారు. మీరు ఆయన నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అందరు ముందుకు వెళ్ళారు. ఈరోజు ఉదయం ఆరున్నరకే అది బయలుదేరి ఒకటిన్నరకు నిమజ్జనం పూర్తయింది. ఇప్పుడు ఏమవుతుందంటే ప్రస్తుతానికి గత సంవత్సరంకి విభిన్నకి తేడాగా ఈసారి south zone, south west, south east విగ్రహాలకు అవి తొందరగా బయలుదేరే విధంగా మేము చర్యలు చేపట్టాము. గత వారం రోజుల్లో కూడా మా ఆఫీసర్స్ వెళ్ళి మండప నిర్వాహకులతో సంప్రదించి వారి వారికి సముదాయించి ఎక్స్ప్లెయిన్ చేసి గత సంవత్సరం ఏ విధంగా ఆలస్యమైంది మీ వల్ల అనేది వాళ్ళకి చెప్పాము. మంచి మనసుతో వారికి చెప్పాము. వారు కూడా పూర్తి సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు.